ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
ఎలక్షన్స్ అనేటప్పటికీ ప్రతి ఒక్కరూ కొత్త నాయకుని ఎన్నుకోవాలని చాలా అనేక రకాలైనటువంటి ఆలోచనతోటి ఉంటున్నారు ప్రజాస్వామ్యం అంతా కూడా. అయితే నాయకత్వపు సీటు కోసం ప్రతి ఒక్కరూ ఏదో విధంగా అక్కడికి చేరాలనేటటువంటి ఆలోచనతోటి సమర్థులైన వారు, అసమర్థులైన వారు, ఔత్సాహికులు అందరూ కూడా రకరకాల మేనిఫెస్టోస్ తోటి ప్రజల ముందరికి వెళ్ళిపోతున్నారు. ఈ మేనిఫెస్టో అనేది ఎవరిష్టం వచ్చిన వాళ్ళు తయారు చేసుకోవచ్చు, దానికి ఒక చట్టబద్ధత ఏమీ ఉన్నట్టు నాకైతే కనబడలేదు. చాలా మంది కూడా అదే అభిప్రాయం వ్యక్తపరిచారు. ఒకరు మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత దాన్ని చూసి అందులో ఇంకా ఎక్కువ అంశాలు చేసి తమ మేనిఫెస్టో విడుదల చేసుకునే సంస్కృతికి వీళ్ళు ఒక కొత్త సంస్కృతిని నేర్పుతున్నారు ఉన్నటువంటి ప్రస్తుత ఈ పోటీదారులందరూ కూడా. ఒక విషయం నాకు అర్థం అవటం లేదు. ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమము అంటే ఇంట్లో కూర్చోపెట్టి డబ్బులు ఇవ్వడం సంక్షేమం అవుతుందా అనేది పెద్ద ప్రశ్నార్థకం. ఇది ప్రజలు చాలా చర్చనీయాంశంగా ఉంది. అంతులేని మానవ వనరులకు నిలయమైనటువంటి తెలుగు జాతిలో మానవ వనరులు సద్వినియోగానికి కావలసినటువంటి విధానాలు మేనిఫెస్టోలో లేకపోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎవ్వరూ మాకు ఉచితంగా డబ్బు తీసు ఇవ్వండి అని అడిగిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ మేము ఉచితంగా మీకు ఇచ్చేస్తామని ముందరకు వస్తుంటే ఇస్తాను డబ్బు అంటే వద్దు ఎవరని ఎవరంటారనే ఆలోచనలో ప్రజలు పడిపోయి తమకు ఉండేటటువంటి నైపుణ్యాన్ని మరుగున పడేసి పని వైపుకు వాళ్ళ దృష్టి వెళ్ళకపోవడం చాలా దురదృష్టకరమైన విషయంగా ప్రజల్లో చాలా గొప్ప సంచలనమైనటువంటి ఆలోచన రావడం ఈ ఎన్నికల్లో కనిపిస్తున్న ఒక గొప్ప నిజం. నిజానికి మనకి అభివృద్ధి అనేది చాలా అవసరం. టెక్నాలజీ పెరిగింది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగాయి, సామాన్యుడు కూడా విపరీతంగా ఆలోచించి దీని మీద అవగాహన పెంచుకునేటటువంటి స్థాయికి అన్నీ పెరిగిన రోజుల్లో ఎందుకని వీళ్ళు ఇలాగ ప్రజల్ని మభ్యపెట్టి మేము మీకు ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని చెప్పి వాళ్ళని ప్రలోభాలకు గురి చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎక్కడికక్కడ పేపర్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, డబ్బులు ఏరులై పారులై, మద్యం ఏరులై పారులై ప్రజల మధ్యకి వెళ్ళి వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్, ఉచితంగా డబ్బు ఇచ్చి వాళ్ళని బిచ్చగాళ్ళ కింద చేయడం ఎంతవరకు ధర్మం అని చెప్పి అనేక మంది జ్ఞానవంతులు, మేధావులు ప్రశ్నార్థకంగా దీన్ని ఎవరితో చెప్పుకోలేనటువంటి దురదృష్టకర పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు.
ఎవరో ఒక నాయకుడు కావాలి మనకి. ఆ నాయకుడనే ఆయన చక్కని పాలనతోటి చక్కగా మనకు ఉండేటటువంటి మానవ వనరుల్ని సద్వినియోగపరుచుకుని వాళ్ళకి మంచి మంచి అవకాశాలు సృష్టించేందుకు ప్రయత్నం చేసే దిశలో అలాంటి నాయకుడు ఎన్నిక కోసం ప్రజలు చాలా తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందో మనకైతే కనబడటం లేదు. మనకి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా వెళ్లే కొద్దీ నీతిలోంచి అవినీతికి వెళ్ళి అందులో కూడా నీతి ఉంది చూసుకోమనేటటువంటి పరిస్థితికి మనకి తెలియజేశారు అంటే ప్రజలు విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారన్న విషయం నాయకులు గుర్తించాలి. అట్లాగే అన్యాయం, న్యాయం చెప్పరా అంటే అన్యాయం చెప్తూ అందులో కూడా న్యాయం ఉంది చూసుకోండి అంటే ఏమి ధర్మం చెప్పండి. ఇది ఒక్కటి కావాలి అందరికీ, నా విన్నపం ఒకటే కావాలి, మీ vote తీర్పు జాతిలో ఒక మార్పుకి తొలిపెట్టవ్వాలని మీ అందరినీ కోరుతూ ఆలోచించండి. సమర్థుడైన నాయకుడిని ఎన్నుకోండి. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానాన్ని అగ్రగామిగా నిలిచి ప్రపంచ దేశాలకై ఆదర్శంగా ఉండేటటువంటి నాయకుడు ఉన్నారు. ప్రజలకు ఉండేటటువంటి తెలివితేటల్ని సద్వినియోగపరిచి జాతి ఉన్నతికి వీళ్ళు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే విధమైనటువంటి నాయకుడు రావాలని కోరుకుందాం. ఆలోచించండి. మీ అందరికీ కూడా నేను విన్నపం చేస్తున్నాను. ఇది మనందరం ఎన్నుకునేటటువంటి ఒక గొప్ప నాయకుని యొక్క ఎంపిక. అన్ని పక్కన పెట్టి ప్రతిభకి మీరు చోటివ్వండి అని చెప్పి మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను.